microsoft ఒక మహా సృష్టి చేసింది. ఘన, ద్రవ, వాయువులకు సంబంధం లేని ఒక కొత్త పదార్థాన్ని తయారు చేసింది. ప్రపంచంలోనే మొట్టమొదటి క్వాంటమ్ చిప్ను రూపొందించింది. దీంతో మునుపెన్నడూ లేని కంప్యూటింగ్ ఎక్స్పీరియన్స్ రానుంది. ఈ టెక్నాలజీతో పర్యావరణం నుండి వ్యవసాయం వరకు పలు రంగాల్లో విప్లవాత్మక మార్పులు రానున్నాయి. ఇంతకీ ఏంటి టెక్నాలజీ? ఇది ఎందుకెంత స్పెషల్? ప్రైమరీ స్కూల్లో సైన్స్ చదివిన ఎవరికైనా పదార్థం అంటే ఏంటి, దానికి మూడు బేసిక్ రూపాలు ఉంటాయని తెలుస్తుంది. అసలు అక్షరం ముక్క రాని వాళ్లకు కూడా పదార్థంలో రూపాలు అర్థమవుతాయి. అవే ఘన, ద్రవ, వాయువులు. వీటికి మించిన ఏదైనా పదార్థం ప్రపంచంలో ఉంటుందా? ఇకపై ఉంటుంది. అవును, microsoft ఈ మహా సృష్టి చేసింది. బ్యాటరీల నుండి ఔషధాల నుండి కృత్రిమ మేధస్సు వరకు ప్రతి రంగంలో అభివృద్ధిని వేగవంతం చేయగల క్వాంటం కంప్యూటర్ను microsoft సహకారం చేయనుంది. ఇలాంటి శక్తివంతమైన యంత్రాన్ని తయారు చేయాలనే తపనతో microsoft పదార్థానికి కొత్త రూపాన్ని సృష్టించింది. ఫిబ్రవరి పంతొమ్మిదిన microsoft శాస్త్రవేత్తలు భౌతికంగా కనిపించే పదార్థానికి కొత్త దశను రూపొందించారు. నిజానికి ఈ టెక్నాలజీ ఇప్పుడిప్పుడే రూపొందించగలరని ఎవ్వరూ ఊహించలేదు. అందుకే ఇంత గొప్ప సృష్టిని microsoft సాధించిందా అనేది ఇంకా చాలా మంది నమ్మలేకపోతున్నారు. ఎన్నో ఏళ్లుగా చాలా మంది ప్రముఖ విద్యావేత్తలు చెబుతున్నారు. దాని ప్రకారం క్వాంటం కంప్యూటర్లు తయారు చేయడానికి ఇంకా దశాబ్దాల కాలం పడుతుందని అనుకున్నారు. కానీ microsoft శాస్త్రవేత్తలు పదిహేడు ఏళ్లుగా సుదీర్ఘ పరిశోధన చేసి తరువాత ఒక పాత్ బ్రేకింగ్ మార్గాన్ని సృష్టించారు. ఇప్పుడు సాధించిన విజయంతో క్వాంటం కంప్యూటర్ అభివృద్ధిలో త్వరగా ముగింపును చేరుకోవచ్చని అంటున్నారు. దీనిని చేరుకోవడానికి దశాబ్దాల దూరంలో కాదు, సంవత్సరాల దూరంలోనే ఉన్నట్లు భావిస్తున్నామని ఈ టెక్నాలజీని సృష్టించిన team leader Microsoft technical fellow Chetan Naik గర్వంగా చెబుతున్నారు. microsoft సాధించిన ఈ టెక్నాలజీకి సంబంధించిన పూర్తి వివరాలను ఫిబ్రవరి పంతొమ్మిదిన నేచర్ అనే సైన్స్ జర్నల్లో ప్రచురించిన రీసెర్చ్ పేపర్లో వెల్లడించారు. ఈ అద్భుత ఆవిష్కరణపై Microsoft C E O Satya Nadella social media X లో ఓ పోస్ట్ చేశారు. microsoft టోపో కండక్టర్స్ అనే కొత్త మెటీరియల్స్ ఉపయోగించి క్యూబిట్ అనే పూర్తిగా న్యూ స్టేట్ ఆఫ్ మ్యాటర్ ని సృష్టించినట్లు తెలిపారు. ఈ ఆవిష్కరణ కంప్యూటింగ్ పవర్ లో అతిపెద్ద డెవలప్మెంట్ కు కారణం అవుతుందని చెప్పారు. చాలా మంది ఊహించినట్లు కొన్ని దశాబ్దాల్లో కాకుండా కొన్ని సంవత్సరాల్లోనే నిజమైన అర్థవంతమైన క్వాంటం కంప్యూటర్ ని రూపొందించడానికి వీలు కల్పిస్తుందని అన్నారు. కొత్త క్యూబిట్స్ మునుపటి కంటే వేగవంతమైనవన్నీ, నమ్మదగినవని, చాలా చిన్నవిగా ఉన్నాయని తెలిపారు. అవి ఒక మిల్లీమీటర్లో కేవలం వందలో ఒకటో వంతు మాత్రమే ఉంటాయని, వీటితో మిలియన్ క్యూబిట్ ప్రాసెసర్ క్రియేటివ్ అవుతోందని వివరించారు. ఈ కొత్త టెక్నాలజీ నేడు అత్యంత పవర్ఫుల్ కంప్యూటర్లు కూడా నిర్వహించలేని సంక్లిష్ట సమస్యలను సాల్వ్ చేస్తుందని అన్నారు. అయితే దీని ద్వారా కంప్యూటరింగ్లో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. ఇది ప్రతి రంగంపై ప్రభావం చూపుతుంది. ప్రపంచవ్యాప్తంగా వేగవంతమైన ప్రొడక్టివిటీ, ఎకనామిక్ గ్రోత్ కి దారిస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. క్వాంటమ్ కంప్యూటింగ్ ఎలా పనిచేస్తుంది? క్వాంటమ్ మెకానిక్స్ అనేది భౌతిక శాస్త్రంలో అంటే ఫిజిక్స్ లో ఒక సబ్జెక్ట్. దశాబ్దాల పరిశోధన చేసి నిర్మించే ఈ క్వాంటమ్ కంప్యూటరింగ్ ఇప్పటికీ ఒక ప్రయోగాత్మక టెక్నాలజీ. కానీ microsoft, గూగుల్, ఇతర కంపెనీలు కలిసి ఇటీవల కాలంలో చేపట్టిన పురోగతుల తరువాత శాస్త్రవేత్తలు తమ లక్ష్యాన్ని చాలా వేగంగా చేరుకోబోతున్నారని నమ్మకంతో ఉన్నారు. ఎలా అంటే సాధారణంగా స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్, డెస్క్టాప్లు పీసీ సెమీ కండక్టర్లతో తయారు చేసిన చిన్న చిప్లపై ఆధారపడతాయి. అన్ని సందర్భాల్లో కాకపోయినప్పటికీ ఇవి కొన్ని సందర్భాల్లో విద్యుత్ను మేనేజ్ చేసే పదార్థాలుగా కూడా పనిచేస్తాయి. నిజానికి క్వాంటమ్ కంప్యూటింగ్ మనుషుల రోజువారీ జీవితంలో కూడా గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఉదాహరణకు ఇది సాంప్రదాయ కంప్యూటర్లు చేయలేని విధంగా అణువుల రసాయన ప్రతిచర్యలను అనుకరిస్తుంది. దీని ద్వారా వైద్యం, ఔషధాల ఆవిష్కరణలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుంది. అలాగే సైంటిస్టులు మరింత సమర్థవంతమైన సోలార్ ప్యానెళ్లు, బ్యాటరీలు, కార్బన్ కాపర్స్ టెక్నాలజీలను అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. వీటి ద్వారా వాతావరణ మార్పు సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. అంతేకాదు, రాబోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పురోగతికి క్వాంటమ్ కంప్యూటింగ్ మరింత దోహదపడుతోందని నిపుణులు భావిస్తున్నారు. ఏఐలో అది విప్లవాత్మక మార్పులను తీసుకొస్తోందని అభిప్రాయపడుతున్నారు. అలాగే క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయడం నుండి ట్రాఫిక్ వ్యవస్థలను నిజ సమయంలో ఆప్టిమైజ్ చేయడం వంటి చాలా క్లిష్టమైన సమస్యలను మరింత సమర్థవంతంగా, ఖచ్చితంగా పరిష్కరిస్తుంది.